శివాలయాలకు సేవ చేయటం వల్ల ఏమి జరుగుతుంది? శివరాత్రి రోజు కానీ వారానికి ఒకసారి కానీ ఏదైనా పండగలు ఉత్సవాలు జరిగే సమయంలో ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి వచ్చేస్తూ ఉంటాం. ఏవైనా మొక్కుబడులు ఉంటే తీర్చుకుంటాం. అక్కడ విశేషమైన ఆర్జిత సేవలు జరిపించుకుంటాం. అవసరమైతే అక్కడ నిద్ర చేస్తాం. కానీ భక్తులకి తెలియాల్సిన మరో విషయం ఏమిటంటే, ఆలయంలో ఎన్నో సేవలను మనం స్వచ్ఛందంగా నిర్వహించవచ్చు. అలా చేస్తే కలిగే ఫలితం చాలా విశేషంగా ఉంటుంది. శివాలయం నిర్మాణం చేస్తే, నిర్వహణ చేస్తే, పునరుద్ధరణ చేస్తే ఎంత ఫలితం ఉంటుందో దానితో సమానమైన ఫలితాలు శివాలయంలో సేవ చేయటం ద్వారా పొందవచ్చు. దర్శిస్తే చాలు, దూరం నుంచి ఆలయ శిఖరాన్ని దర్శించిన వెంటనే నమస్కరించాలి. అలా చేస్తే ఏడు జన్మలలో తాను చేసిన పాపాల నుంచి విముక్తుడవుతాడు. పరిశుభ్రం చేస్తే శివాలయానికి వెళ్ళిన భక్తులు అక్కడ ఏవైనా ప్రాణులు పశువులు తిరుగుతుంటే వాటిని హింసించకూడదు. బయటికి పంపి మెత్తటి చీపురుతోటి ఆలయాన్ని తుడిచి పరిశుభ్రం చేయాలి. దీనివల్ల చాంద్రాయణ వ్రతం చేసిన ఫలితం వస్తుంది. ఆవు పేడతో అలికితే, ఆవు పేడతోటి ఆలయాన్ని శుభ్రంగా అలికితే కూడా ఎంతో ఫలితం ఉంటుంది. ఆ ఆవు పేడను మంచి ఆవుల నుంచి సేకరించాలి. ఆవు పేడతోటి శివాలయ పరిసర ప్రాంతాన్ని చక్కగా అలికితే వారి పూర్వీకులు తరించి గోలోకం చేరుకుంటారు. అంతేకాక అలా చేసిన వారు సిరి సంపదలతోటి తొలతూగుతారు. నీటితో శుభ్రపరిస్తే, వస్త్రంతో వడకట్టిన నీటితోటి ఆలయాన్ని పరిశుభ్రం చేసిన వారు సజ్జనులు. వారు యోగి అయి శివుడిని చేరుకుంటారు. శివాలయాన్ని రకరకాల పుష్పాలతో అలంకరించిన, అందంగా తీర్చిదిద్దిన, ఎంత ప్రదేశం తీర్చిదిద్దారో దాన్ని అంగుళాలతో కొలిచి అంతకాలం రుద్రలోకంలో నివసిస్తారు. పుష్ప వనాలను నెలకొల్పిన శివలోకం చేరుకుంటారు. శివరూపాలను చిత్రిస్తే చిత్రకారులను రప్పించి వారితోటి శివాలయంలో వేద పురాణాలలో పేర్కొనబడిన శివుడి అవతారాలు, లీలలకు సంబంధించిన చిత్రాలను వేయించాలి. వెల్ల వేయిస్తే శివాలయానికి ప్రాకారం గోడలకు సున్నం పూయించటము ఆలయ నిర్మాణం చేసిన వారితోటి సమానమైన పుణ్యం వస్తుంది. అలాగే ఆలయంలోని గోడలకు సుగంధాలు పూయడం, గుగ్గిలంతో ధూపం వేయడం, చక్కగా రంగురంగుల ముగ్గులు పెట్టడం, పూల తోటలను బాగు చేయడం, ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలను తీసివేయడం, దీపాలకు కావలసిన ఒత్తులను సిద్ధం చేయడం, తోటి భక్తులకు సాయం చేయటం, ఆలయంలో భక్తులకు మంచినీరు ఇవ్వడం, ప్రసాద వితరణ, ఇలా ఎన్నో సేవలను భక్తులు ఆచరించవచ్చు.